హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి కుస్కా బిర్యానీ చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా కుస్కా బిర్యానీకి 2.5 కప్పు బాస్మతి తీసుకుంటున్నాను. ఇవి ఒక 2 టైమ్స్ మంచి వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత బాస్మతికి సరిపడా వాటర్ పోసుకొని ఇది ఒక 15 నిమిషాలు నాననివ్వాలి. ఇది నానేలోపు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని చిన్న కప్పు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యికి బదులు మీరు ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు. నెయ్యి కరిగేలోపు బిర్యానీ దినుసులన్నీ కొంచెం కొంచెం తీసుకోవాలి. చెక్క, లవంగాలు, షాజీరా, ఇలాచి మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఈ దినుసులు తీసుకోవాలండి. నెయ్యి కరిగిన తర్వాత అన్నీ వేసుకొని ఇవి కొంచెం వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత 2-3 పచ్చిమిర్చి సన్నగా పొడుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై కానివ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ సోంపు వేసుకోవాలి. సోంపు వచ్చేసి అస్సలు స్కిప్ చేయొద్దండి. సోంపు వేయటం వల్ల కుస్కా బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. సోంపు వేగిన తర్వాత ఒక కప్పు నిండా సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై కానివ్వాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 స్పూన్ గరం మసాలా వేసుకొని ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు నిండా టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటాలు వచ్చేసి ఎర్రగా పండినవి తీసుకోవాలండి. నేను తీసుకున్న క్వాంటిటీకి 4 టమాటాలు కరెక్ట్గా సరిపోతాయండి. ఇదంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి టమాటాలు పూర్తిగా మగ్గనివ్వాలి. టమాటాలు మగ్గిన తర్వాత ఒక కప్పు నిండా పెరుగు వేసుకోవాలి. పెరుగు వచ్చేసి ఉండ లేకుండా కలుపుకొని వేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఒక కప్పు నిండా కొత్తిమీర వేసుకోవాలి. ఒక కప్పు నిండా పుదీనా వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత బాస్మతిలో నుంచి వాటర్ వంపేసి బాస్మతి అంతా ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత స్లోగా ఒకసారి కలుపుకోవాలండి. స్పీడ్గా కలపొద్దండి, బాస్మతి విరిగిపోతుంది. ఇలా స్లోగా కలుపుకున్న తర్వాత 2.5 కప్పు బాస్మతికి 4.5 కప్పు వాటర్ పోసుకోవాలి. అంటే ఒక కప్పు బాస్మతికి 1.5 కప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా వాటర్ పోసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా ఒకసారి మళ్ళీ కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. సాల్ట్ అయితే నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ అంతా ఉడకనిచ్చుకోవాలండి. కుస్కా బిర్యానీ రెడీ అయిపోయిందండి. సూపర్గా వచ్చింది. ఒకసారి చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, అంత బాగా వచ్చిందండి. ఇలా రైస్ రెడీ అయిపోయిన తర్వాత రైతాతో కానీ ఏదైనా మసాలా కర్రీతో కానీ సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఈ కుస్కా బిర్యానీ వచ్చి పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు భలే ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. నమస్తే.